జిఎస్టీ ఫైలింగ్తో సతమతమవుతున్నారా? చింతించకండి. సులభమైన దశలతో మీకు సాయం చేస్తాను. మొదటగా మీ జిఎస్టీ రిజిస్ట్రేషన్ సిద్ధంగా ఉంచుకోండి. రిటర్న్స్ ఫైల్ చేయడానికి ఇది చాలా ముఖ్యం. తర్వాత మీ ఆర్థిక లెక్కలు సరిచూసుకోండి. ఏడాది లేదా నెలవారీ స్టేట్మెంట్లు, ఇన్వాయిసులు, లాభ నష్టాల నివేదిక, లాస్ స్టేట్మెంట్, బ్యాలెన్స్ షీట్ వంటివి సిద్ధంగా ఉంచుకోండి. ఇన్వాయిసులు, బిల్లులు కూడా తయారుగా ఉంచుకోండి. అమ్మకాలు, కొనుగోళ్లకు సంబంధించిన ఇన్వాయిసులు తప్పనిసరి. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ క్లెయిమ్ చేసుకోవడానికి అవసరమైన పత్రాలు సిద్ధం చేసుకోండి. మీరు వస్తువులు లేదా సేవలు అందించే వ్యక్తులు కూడా లేట్ రిటర్న్స్ ఫైల్ చేయాలి. బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా అవసరం. ఇవి మీ లావాదేవీల వివరాలను చూపిస్తాయి. ఇప్పుడు జిఎస్టిఆర్ వన్ మరియు జిఎస్టిఆర్ బి ఫారాలను పూరించడం ప్రారంభించండి. అమ్మకాలు, పన్నుల వివరాలను నమోదు చేయండి. జిఎస్టి పోర్టల్ ద్వారా పన్ను చెల్లింపులు చేయడం మర్చిపోవద్దు. అవసరమైతే జిఎస్టి రిఫండ్ క్లెయిమ్ చేసుకోండి. ముగింపు పది సెకండ్లు. జిఎస్టి ఫైలింగ్ కష్టమని అనిపిస్తే పైన చెప్పిన పత్రాలు సిద్ధం చేసుకుంటే సులభంగా ఫైల్ చేయవచ్చు. జిఎస్టి పన్నులకు సంబంధించిన మరిన్ని విషయాల కోసం SUSANTH ACCOUNTS ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు.